కొన్ని కొన్నిసార్లు అతి అస్సలు మంచి చేయదు, పైగా నవ్వుకునేలా చేస్తుంది అతి. ఎందుకంటే ప్రాక్టికల్కు దగ్గరగా ఉండేలా మాట్లాడాలి. బాధ్యత కలిగిన వ్యక్తులైతే మరింత జాగ్రత్తగా మెదలాలి. నోటికొచ్చింది వాగకూడదు. అది అవకాశం వచ్చింది కదా అని విర్రవీగితే మాత్రం మొదటికే మోసం కూడా వచ్చే ప్రమాదం ఎంతో దూరంలో కూడా ఉండదు. ఇక ఆంధ్రప్రదేశ్లో నేడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా వైఎస్ షర్మిల మంగళగిరి వేదికగా భారీ సభను నిర్వహించడం, ఆ సభకు తెలంగాణ కాంగ్రెస్ పిసిసి చీఫ్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా మంత్రులు, ఎమ్మెల్యేలు, తెలంగాణకు సంబంధించిన క్యాబినెట్కి సంబంధించిన ముఖ్య నేతలు హాజరయ్యారు ఈ జయంతి సందర్భంగా. ఇక సరే, ఎలాగో రాజకీయంగా ఎదగాలనే ఆలోచన ఉన్నారు కాబట్టి షర్మిల గారు ఇలాంటివి చేస్తున్నారులే అని అనుకోవచ్చు. దీనికి రేవంత్ రెడ్డి మద్దతుగా వచ్చారు. కానీ ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగే రాజకీయాలపై నేరుగా మాట్లాడడం, కాస్త లైన్ దాటి దూకుడుగా ప్రవర్తించడం ఇక్కడ చాలామందికి ఆశ్చర్యానికి గురిచేసింది. మొట్టమొదట వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి కానీ, ఆయన వ్యవహార శైలి గురించి, ఆయన వ్యక్తిత్వం ఎలాంటిదో, ఆయనకు ఈయనకు ఉన్న అనుభవం ఏంటో, ఆయన పద్ధతి గురించి మాట్లాడిన రేవంత్ రెడ్డి ఆ తర్వాత వారసత్వం గురించి నోరు జారేశాడు. వాస్తవానికి ఇది రేవంత్ రెడ్డి గారికి అవసరం లేని అంశం. కానీ వారసత్వం అనే అంశాన్ని ఇక్కడ ఆయన తెరలేపాడు. నిజమైన వారసులు అంటే ఆశయాలను ముందుకు తీసుకెళ్లే వాళ్ళు అవుతారు తప్ప ఆశయాలను ముందుకు తీసుకెపోని వాళ్ళు అసలు వారసులే కారు అన్నట్టుగా ఇండైరెక్ట్గా ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి మాట్లాడారు.
రకాల లబ్ధి పొందినారు. కుటుంబ సభ్యులుగా వారసత్వం రాదు. ఆశయాలను మోసినప్పుడే వారసత్వం వస్తుంది. ఆశయాలను మోసే వాళ్ళని వారసులుగా ఈరోజు మనం గుర్తించాలి, గౌరవించాలి.
సరే, జగన్ పేరైతే దమ్ము లేక chandrababu నాయుడు, jagan, pawankalyan ఈ ముగ్గురు కూడా బీజేపీకి సంబంధించిన మద్దతుదారులేనని, బీజేపీకి కొమ్ముగాసే వేళ్ళే ఈ బీజేపీ అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్ అంటూ రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఇక ఇదే కాదు, దీనికన్నా రెట్టింపు అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు మరింత దూకుడుకు పోయి ఇక ఇటీవల పేపర్లలో చూశాను, కడప పార్లమెంట్లో ఉప ఎన్నికలు అంటూ ఆయన చెప్పుకొచ్చారు. నిజంగా ఉప ఎన్నికలే వస్తే గనక ఏకంగా నేను కడపలో ఊరు ఊరు తిరుగుతా, బాధ్యతతో నేను తీసుకుంటా బాధ్యత మొత్తం అంటూ ఆశ్చర్యకరమైన వ్యాఖ్యలు చేశారు రేవంత్ రెడ్డి.
షర్మిల గారు చేసే ప్రయత్నాన్ని విజయవంతం చేయడానికి ఈ మధ్య టీవీలో పేపర్లో చూస్తున్న కడప పార్లమెంట్కు ఉప ఎన్నికలు రావచ్చు అని. నిజంగానే ఉప ఎన్నికలు వస్తే ఊరూరు తిరిగే బాధ్యత నేను తీసుకుంటా.
కడప పౌరుషాన్ని ఢిల్లీకు చాటే సందర్భం వస్తే కడప జిల్లా వాసుల తరఫున కాంగ్రెస్ పార్టీ జెండా మోయడానికి, గల్లీ గల్లీ తిరగడానికి, అక్కడి నుంచే ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడనే వెతుక్కోమని పెద్దలు ఏదైతే చెప్పిండ్రో, ఏ కడప జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి దెబ్బ తగిలిందో అదే కడప జిల్లా నుంచి కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరేసి ఆ గడ్డ మీద నుంచే పోరాటం మొదలు పెడదాం. మీరందరూ కలిసి రండి, మేము అండగా నిలబడతామని తెలియ.
కడప పౌరుషాన్ని ఢిల్లీలో చాటే అవకాశం వస్తే నేనే ఊరూరు తిరుగుతా, నేనే ప్రచారం పాల్గొంటా అంటూ మొత్తం ఈయనే ఎక్కువై మొత్తం మాట్లాడేశారు. దీంతో రేవంత్ రెడ్డి మాటలు విన్న అక్కడ వాళ్ళు కాదు, మీడియాలో చూసిన వాళ్ళు కూడా అవక్కయ్యారు. అసలు ఇక్కడ రేవంత్ గారికి ఏం మనిషి, ఏం మాట్లాడుతున్నారు అంటూ తెలంగాణ ప్రజలు ఇప్పుడు ఆగ్రహం చెందుతున్నారు. నిన్ను ఓట్లు వేసి గెలిపించింది రాష్ట్రం కాని రాష్ట్రంలో గల్లీలు వీధులు తిరగడానికి కాదయ్యా అంటూ తెలంగాణ వాసులు ఇప్పుడు ఆగ్రహిస్తున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు, మర్చిపోయావా అంటూ మరికొందరు కామెంట్ చేస్తున్నారు. కడపలో ఉప ఎన్నిక వస్తుందా రాదా అన్నది andhra pradesh రాష్ట్ర రాజకీయాలకు వదిలేయి. అసలు నీకు అక్కడ సంబంధం ఏంటి? షర్మిలకు మీ పార్టీకి సంబంధించిన వ్యక్తికి మద్దతుగా నిలువు, అంతేగాని తన కోసం నువ్వు ఊరు ఊరు తిరుగుతా, వాడా వాడా నేనే ప్రచారం చేస్తా అంటే అసలు ఏంటిది అంటూ ఆశ్చర్యపోతున్నారంతా కూడా. వాస్తవానికి వైఎస్ షర్మిల రేవంత్ రెడ్డి గారికి అడ్డు లేకుండా రేవంత్ రెడ్డి వేసిన ఒక పన్నాగమే తన పార్టీని పూర్తిగా కాంగ్రెస్లోకి కలపడమైతేనేమి, తనను andhra pradesh రాష్ట్రానికి కాంగ్రెస్ అధిష్టానంతో పంపించడమైతేనేమి, ఇదంతా ఒక పక్కా వ్యూహంలో భాగంగానే జరిగింది. దీనికి కర్త కర్మ క్రియ మొత్తం మన chandrababu నాయుడు గారే. chandrababu గారి ఆదేశాల మేరకే ఇదంతా పై స్క్రిప్ట్ మొత్తం జరిగింది. ఆగమైంది ఎవర్రా అయ్యా అంటే షర్మిలమ్మ గారే. అది ఇప్పట్లో తెలియదు, చాలా సమయం పట్టాకే అది అర్థమవుతుంది. ఇప్పుడు ఈ నువ్వు నాకు చేసావు, నేను నీకు చేసా అన్న చందంగానే రేవంత్ రెడ్డి యొక్క వ్యాఖ్యలు చూస్తుంటే అర్థమవుతుంది. వారసత్వాల గురించి మాట్లాడడం అయితేనేమి, ఇక andhra pradesh లో 2029 వచ్చేసరికి ముఖ్యమంత్రిగా షర్మిలానే గెలుస్తుందనడం అయితేనేమి, ఇక్కడ పూర్తిగా జగన్ ఏదో పూర్తిగా అరాచకాలు చేస్తున్నాడు, వారసత్వాన్ని ముందుకే తీసుకెళ్ళట్లేదు అంటూ తాను చేసిన వ్యాఖ్యలు నిజంగా అది andhra pradesh సమాజం అస్సలు సహించదు. ఎందుకంటే 2,73,000 కోట్లు ప్రతి ఐదేళ్లలో, గడిచిన ఐదేళ్లలో సంక్షేమానికి పెద్దపీట వేస్తూ దేశంలోనే అగ్రగామిగా దేశం మొత్తం ఏపీ వైపు చూసేలా సాగిన పరిపాలన గురించి మనం ఎంత అసలు చెప్పాల్సిన అవసరం లేదు, అది ప్రజలకు తెలిసిందే. ఇక ఏదో ఇన్నేళ్ళు 15 ఏళ్ల నుంచి ప్రేమలు ఉప్పొంగినట్టుగా రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు అంటూ వీళ్ళంతా ప్రేమలను కావాల్సుకుని విచ్చలవిడిగా చూపించే కార్యక్రమం చేస్తున్నారు. రాజకీయంగా లబ్ధి చెందితే ఒకలా, రాజకీయ లబ్ధి లేకుంటే మరోలా. ఈ సభలు గడిచిన 15 ఏళ్ల నుంచి ఎందుకు ఎక్కడ కనిపించలేదు? ఎందుకు జయంతి కానీ, ఎందుకు వర్ధంతి కానీ ఏ ప్రోగ్రాంలో ఈ స్థాయిలో మీటింగ్లు పెట్టి ఆహా ఓహో అని రాజశేఖర రెడ్డి గారిని పొగడలేదు? ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఉంటే డర్టీగా అపోజిట్ నిలబడి అడ్డంగా మాట్లాడిన వ్యక్తుల్లో రేవంత్ రెడ్డి కాదు.
chandrababu నాయుడు గారు కాదా? chandrababu నాయుడు గారి చెంత చేరి chandrababu చెప్పిన ఆటలాడిన వ్యక్తి రేవంత్ రెడ్డి కాదా? ఓటుకు నోటు కేసుల్లో అడ్డంగా దొరికిన వ్యక్తి ఎవర్రా అంటే రేవంత్ రెడ్డి కాదా? ఇవన్నీ కూడా ఇప్పుడు తుడిచిపెట్టుకుపోయాయి. ఎందుకంటే ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి. ఏదేమైనా కాలం మారంగానే ఒకలా, కాలం మారుతుంటే ఇంకోలా వ్యవహరించడం రాజకీయంలోనే సాధ్యమవుతుంది. ఇప్పుడు గొప్ప వాళ్ళం, ఇప్పుడు మేమే గొప్ప అనుకుంటే మాత్రం ఎంతో తొందరలో అది విరిగే ఛాన్సెస్ కూడా లేకపోలేదు. ఇక్కడ రేవంత్ రెడ్డి ఉపయోగించిన భాష కాదు, అసలు ఆయన ఆలోచన ఏంటో అర్థం కాక అంతా అవాకవుతున్నారు. కడప ఉప ఎన్నికల గురించి వస్తున్న వార్తలు వాస్తవమే లేదు అని అందరూ అంటున్నారు. వాళ్ళకు సంబంధించిన ఎల్లో మీడియా పేపర్లలో మాత్రమే ఇలాంటి దుష్ప్రచారాలు, తప్పుడు సమాచారాలు వస్తుంటాయి. మరి వాటిని పట్టుకొని ఈ పెద్ద మనిషి, ముఖ్యమంత్రి హోదాలో ఉన్న మనిషి పట్టుకొని ఆ మాటలు మాట్లాడుతుంటే ఏదో ఉప ఎన్నిక వస్తుంది నేను మద్దతు వస్తాను అంటే వెనకాల ఉన్న వాళ్ళని నవ్వుతున్నారు రేవంత్ రెడ్డి మాటలు వింటుంటే. నీకు నిజంగా అంత మద్దతుగా ఉంటే రాష్ట్రాన్ని వదిలేసి కాంగ్రెస్ మొత్తం andhra pradesh రాష్ట్రంలో షర్మిలమ్మ వెనుక ఉండి గెలిపించే ప్రయత్నం చేయకు, ఇంకా ఇంకా బాగుంటుంది. అంతకు మించి ఇంకా నువ్వు ఏం చేయగలుగుతావు అంటున్నారు. అక్కడ తెలంగాణలో ఇచ్చిన హామీలు నెరవేరట్లేదు, పెన్షన్లు ప్రారంభం కాలేదు, అవ్వ తాతల అవస్థలు అంతే లేదు, పేద ప్రజల గుండె చప్పుడు ఇంకా బాధల్లోనే కొట్టుకుంటున్నాయి. కేసీఆర్ తర్వాత నేనే, నా తర్వాత ఎవడు కూడా ఇక గెలిచే పరిస్థితి ఉండదు, ఆ రేంజ్లో నేను పరిపాలన చేస్తాను అంటూ ఆహా ఓహో అన్నాడు రేవంత్. కట్ చేస్తే ఇక్కడ గెలిచినాక వేరే లెవెల్లో రాజకీయం నడుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా రాజకీయం అంటే రాజీ పడకుండా శ్రమించేవాడి అనేటట్టు ఉండాలి తప్ప రాజీ పడకుండా యుద్ధమే చేస్తాను, ఎన్నికల్లో కేవలం గెలుపోటములే మాకు కావాలి అనేటట్టుగా వీళ్ళ బిహేవియర్లు కనబడుతున్నాయి. ఏదేమైనా తెలంగాణ ప్రజలు మొదట్లోనే చాలా చాలా గ్రహిస్తున్నారు. ఇక రాబోయే కాలంలో ఎలా ఉంటుంది అన్నది మాత్రం చూడాలి. ఏదేమైనా జయంతి కార్యక్రమానికి వచ్చి నాలుగు గొప్ప మాటలు చెప్పి రాజకీయాలను టచ్ చేయకుండా పోయి ఉంటే ఆ హుందాతనం కాపాడుకునేలా ఉండేది. కానీ వచ్చి రాని మాటలు మాట్లాడి పైకి తప్పుడు కథనాలను సృష్టిస్తున్న వాళ్ళను, వాళ్ళ పేపర్లలో తప్పుడు కథనాలను సృష్టించి హైప్ క్రియేట్ చేస్తున్న వాళ్ళను పట్టుకొని పూర్తిగా అవే వాస్తవం అన్నట్టుగా వీళ్ళు మాట్లాడడం చూస్తుంటే నిజంగా ఏ స్థాయిలో మంచిని తొక్కుతూ చెడును పైకి లేపుతున్నారన్నది కూడా ఇక్కడ కనబడుతుంది. ఏదేమైనా టైం ఖచ్చితంగా అందరికీ వస్తుంది, చూడాల్సిందే, వినాల్సిందే.